అల్లు అర్జున్ ఇంటిపై దాడి, పలువురిపై కేసు నమోదు. హైదరాబాద్ nivas news. హైదరాబాద్లోని అల్లు అర్జున్ ఇంటిని ఓయూ జేఏసీ నాయకులు ముట్టడించారు. తొక్కిసలాటలో మరణించిన రేవతి కుటుంబానికి కోటి పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇంటి గోడలు ఎక్కి టమాటాలు విసిరేశారు. గేటు లోపలికి దూసుకెళ్లి పూల కుండీలు ధ్వంసం చేశారు. ఇంటి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఆ టైంలో బన్నీ కుటుంబ సభ్యులెవరూ బయట కనిపించలేదు. ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేసి పిఎస్ కు తరలించారు. ఇంటి వద్ద బందోబస్తును పెంచారు. అల్లు అర్జున్ ఇంటి మీద దాడిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో నిందితులపై కేసు నమోదైంది. కాగా వారిని కాంగ్రెస్ అభిమానులుగా గుర్తించారు. రెడ్డి శ్రీను ముదిరాజ్, బుద్ధ ప్రేమ్ కుమార్ గౌడ్, మొక్క ప్రవీణ్ కుమార్, బైరు నాగరాజ్ గౌడ్.
ఉన్నటువంటి పూల కుండీని ధ్వంసం చేసి అల్లు అర్జున్ నివాసంలోకి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే ఏర్పడింది. ప్రధానంగా అల్లు అర్జున్ నివాసంలోకి
మెల్లగా నువ్వు పడతావు.
అటు సెక్యూరిటీ సిబ్బంది వాదించడంతో పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకుంది. కొంత వాగ్వాదం, ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి.